ఈ రోజు కాలభైరవాష్టమి అని అందరికీ తెలిసిందే. అయితే ఎవరి కాలభైరవుడు, ఎలా పుట్టాడు, ఈ రోజున ఎందుకు కాలభైరవాష్టమి జరుపుకుంటారో ఈ షార్ట్లో తెలుసుకుందాం రండి. అసలు కాలభైరవుడు ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు అనే విషయం ఒక ఆసక్తికరమైన కథ ద్వారా తెలుస్తుంది. ఒకప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు, లయకర్త అయిన శివుడి మధ్య ఎవరు అధికులు అనే విషయం పైన గొడవ మొదలైందట. ఇక ఈ ఆర్గ్యుమెంట్లో బ్రహ్మదేవుడు సహనం కోల్పోయి శివుడిని చాలా అతిగా విపరీతంగా దూషించాడట. అప్పటి వరకు సహనంగా ఉన్న శివుడు కోపోద్రిక్తుడైపోయి తన శరీరం నుంచి కాలభైరవుడిని సృష్టించాడట. కోపంతో ఉన్న శివుడిని చూసి, స్వామి నన్నెందుకు పుట్టించావు, ఏమి చేయమంటావు అని అడిగాడట ఆ కాలభైరవుడు.
కోపంతో ఉన్న శివుడిని చూసి, స్వామి నన్నెందుకు పుట్టించావు, ఏమి చేయమంటావు అని అడిగాడట. అప్పుడు శివుడు నన్ను అనవసరంగా బ్రహ్మదేవుడి యొక్క మధ్యతల విపరీతంగా దూషించింది.
కనుక ఆ తలను నరికివేసి అని చెప్పాడట. అసలే ఆవేశావతారం, శివుడి ఆజ్ఞ కూడా అయిపోయింది. వెంటనే వెళ్లి బ్రహ్మదేవుడి శిరస్సుని నరికివేశాడు. కానీ ఎంతైనా బ్రహ్మదేవుడు కావడంతో అతని బ్రహ్మ హత్యాపాతకం చుట్టుకుందట.
తిరిగి వచ్చి శివుణ్ణి అడిగితే భూమి మీద ఉన్న పుణ్యక్షేత్రాల దర్శనం చేయమని, పుణ్యతీర్థాలలో స్నానం చేయమని చెప్పాడు. ఏ క్షేత్రంలో నీకు ఈ బ్రహ్మ హత్యాపాతకం వెంటపడడం ఆగిపోతుందో ఆ క్షేత్రం పరమ పావనం అని తెలుసుకోమని చెప్పాడు.
ఇక శివుడి ఆజ్ఞ మేరకు భూమి మీద క్షేత్రాలు అన్నీ తిరుగుతూ ఉండగా కాశీ క్షేత్రంనకు రాగానే బ్రహ్మ హత్యాపాతకం వదిలి వెళ్ళిపోతుందట. అప్పుడు శివుడు కనిపించి, నాకు ఎంతో ప్రీతికరమైన ఈ క్షేత్రంలో నీకు ఇలా మేలు జరగడం నాకు సంతోషంగా ఉంది భైరవ అన్నాడట. ఇక మీదట ఇక్కడే స్థిర నివాసుడివై ఉండు అని చెప్పాడట. ఇక్కడ నేను విశ్వనాథుడను అయినప్పటికీ నిన్ను ముందుగా దర్శించుకొని ఆ తర్వాత నన్ను దర్శించేలా వరం ఇస్తున్నాను అంటూ అనుగ్రహించాడట. అందుకే ఎన్ని యుగాలు గడిచినా ఇప్పటికీ అదే ఆచారం కాశీలో అనుసరిస్తూ ఉన్నారట. కాశీకి వెళ్ళాలని కోరుకునే వాళ్ళు ఆ స్వామిని సేవిస్తూ ఉంటే ఆ పరమ పావన క్షేత్రం దర్శించగలిగిన అర్హతను స్వామి ప్రసాదిస్తాడు అని కాశీ మహత్యం తెలుపుతుంది.